ప్రొద్దుటూరు ప్రజలకు 13వ తేదీ జరిగే ఈ జనరల్ ఎలక్షన్ గాను అందరికీ శుభాభివందనములు. ఐదేళ్లకోసారి వచ్చే ఈ ఎలక్షన్లలో మనకిష్టమైన, మనకు అవసరమైన ప్రభుత్వాన్ని ఎంచుకునే వెసులుబాటు రాజ్యాంగం కల్పించింది. ఆ నేపథ్యంలోనే మనం కూడా ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడుండే ప్రభుత్వము పోయినసారి ఇచ్చిన హామీలు ఏ విధంగా పూర్తి చేసింది, చేయలేనిది ఏమైనా ఇంకా ఉన్నాయా, ఊరికే చెప్పి చేయలేదా అనేది నేను చెప్తాను. ఎందుకు వాళ్ళకు మళ్ళా ఓటు వేయాలా మనము, ఏ విధంగా వాళ్ళు అడుగుతున్నారు, మళ్ళా ప్రజల మధ్యకు వచ్చి చెప్పిన హామీలు పూర్తి చేయకుండా ఓట్లు అడుగుతున్నారు. పోయినసారి ఏమన్నారు ఆయన 2019లో జగన్మోహన్ రెడ్డి గారు, మనం అధికారంలో వచ్చిన వారంలోనే ఓల్డ్ పెన్షన్ స్కీమ్ తెస్తామన్నారు. తెచ్చినారా? తేలేదు. అలాగే నాకు 25కు 25 ఎంపీ సీట్లు ఇస్తే నేను కొట్లాడి ఢిల్లీతో ప్రత్యేక హోదా తెస్తాన్నాడు. తెచ్చినాడా? తేలేదు. అలాగే పోలవరం ప్రాజెక్టు పూర్తి చేస్తానన్నాడు. చేసినాడా? చేయలేదు. అలాగే రాజధాని గురించి, అమరావతి గురించి, చంద్రబాబు నాయుడు గురించి వెటకారంగా మాట్లాడాడు. ఇంకా రాజధాని కాలేదా, ఎప్పుడైతే అదని. ఆయన ఏమైనా రాజధాని కట్టినాడా? కట్టలేదు. ఇలా చెప్పుకుంటూ పోతే మైనారిటీస్కి ఏం చేసినాడా అంటే ఇస్లామిక్ బ్యాంక్ అన్నాడు, ఇస్లామిక్ బ్యాంక్ పెట్టలేదు. అట్నే దుల్హన్ పథకము అన్నాడు. దుల్హన్ పథకము లాస్ట్ మూమెంట్లో కొంచెం రిలీజ్ చేసి దాంట్లో కొన్ని కండిషన్లు పెట్టినాడు, అది చేయలే. అలాగే ఈయన ప్రతి ఒక్కరూ బీజేపీ గురించి చెప్తున్నారు. బీజేపీ అనేది మన భారతదేశంలోనే పెద్ద పార్టీ, రెండుసార్లు అధికారంలో కేంద్రంలో ఉంది. మూడోసారి కూడా కేంద్రంలో వచ్చే అవకాశాలు మొండిగా ఉన్నాయి, పూర్తిగా ఉన్నాయి. దాన్ని దృష్టిలో పెట్టుకొని చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడైనా కానీ బీజేపీతో పొత్తు పెట్టుకుంటే పబ్లిక్గానే పెట్టుకున్నాడు. ఎప్పుడు లోపలుగా చీకటి వ్యాపారం ఎప్పుడు చేయలేదు వాళ్ళతో. 2014లో కానీ 1999లో కానీ ఎప్పుడు పెట్టుకునే ఓపెన్గా. ఎందుకంటే కేంద్రంలో వస్తారు, మన ఆంధ్రప్రదేశ్ విడిపోయినాక మనకు నిధులు అవసరమని. అందుకే కానీ మిగతా వేరే ఏ విషయంలో అయినా కానీ మైనారిటీలు ఎలాంటి అపోహలకు కానీ అనుమానాలకు కానీ తావు లేకుండా ఓపెన్గా చెప్పి, మా అవసరాలు ఉన్నాయి, మా రాష్ట్రాన్ని మనం బాగు చేసుకోవాలంటే నిధులు కావాలా, నీళ్లు కావాలా, ఉద్యోగస్తుల కోసము ఏమైనా పరిశ్రమలు కావాలంటే కేంద్ర సహకారం అవసరము. ఆ కేంద్ర సహకారం ఎవరితో అవుతుందంటే కేంద్రంలో ఎవరు అధికారంలో వస్తారో వాళ్ళతో. అది ఓపెన్గానే ఆయన వాళ్ళతో భాగస్వామ్యం కలుపుకున్నాడు. అయినా ప్రభుత్వం ఈడ ఉండేది తెలుగుదేశం పార్టీ వస్తుంది. తెలుగుదేశం పార్టీతో వాళ్ళు ఓ 10 సీట్లు అడిగినారు, 10 సీట్లు ఇచ్చినారు. దాంట్లో ఎన్నో కొన్ని గెలుస్తారు. ఎందుకంటే మనము వాళ్ళతో వాళ్ళ అవసరం ఉంది కాబట్టి పెట్టుకున్నాడు. అంతేగాని మిగతా విషయాల్లో ఎక్కడైనా కానీ మైనార్టీ సోదరులు 4% రిజర్వేషన్లు పోతాయని కానీ, లేకుంటే మైనార్టీల మీద ఏదైనా జరుగుతుందనే కానీ ఎలాంటి లేదు. చంద్రబాబు నాయుడు గారు పూర్తిగా హామీ ఇచ్చినారు మైనార్టీల గురించి. ఈయన పోనీ ఈయన మనం ఓపెన్గా పెట్టుకున్నాము. ఈయన మాదిరి ఏమైనా చీకటి ఒప్పందం ఏమైనా చేసుకున్నామా? 2019లో నువ్వు బీజేపీతో లేవు, కానీ బీజేపీ పెట్టిన ప్రతి ఒక్క బిల్లుకు జగన్మోహన్ రెడ్డి గారు సపోర్ట్ చేసినారు. అది ఎన్ఆర్సీ కానీ, సిఏఏ కానీ, త్రిబుల్ తలాక్ కానీ, దేనికి కూడా 370 కానీ ప్రతి దానికి సపోర్ట్ చేసినాడు. మీరేమో ఈరోజు అతను బీజేపీతో పొత్తు పెట్టుకోకున్నా కానీ బీజేపీ చేసే ప్రతి పనికి, ఎందుకంటే ఈయనకు కేసులున్నాయి, అవన్నీ చూసుకోవాలా, ఆ విధంగా ఈయన పెట్టుకుంటున్నాడు. మన మాదిరి ఓపెన్గా లేడు. మీతో ఓటు బీజేపీతో లేనని వేసుకొని పోయి పూర్తిగా బీజేపీకి సపోర్ట్ చేసినాడు. మనం అట్ట కాదు, మాకు కావాల్సిందే అని చెప్పి ఓపెన్గా చెప్దాం. మైనార్టీ సోదరులు ఎక్కడైనా కానీ ఎలాంటి ధోరణి, ఎలాంటి ఆలోచన పెట్టుకోకూడదు. చంద్రబాబు గురించి ఆయన సెక్యులర్గా కరెక్ట్గా ఉంటాడు. నేను చెప్పేది ప్రజలకు, అయ్యా మీరు బాగా ఆలోచించండి. ఒక సామెత ఉంది. సామెత ఏమంటే, ఒక ఆయన అది ఎర్ర వేసినాడంట. ఎరువు కొంచెం మాంసం ముక్క పెట్టినాడు. వేస్తానే చిన్న చిన్న చేపలు పోయి తింటున్నాయి. చేస్తుంటే పక్కన ఒక పెద్ద చేప చెప్పింది, వద్దమ్మా తినొద్దు, అవి తింటే గిన మీకు ఎర్ర వేసినాడు వాడు, దాని లోపల ఒకటి కొక్కి ఉంటుంది, అది తగిలితే మీకు తీసుకుపోతాడు, ఆ ఊరంతా చూపించుకొని పోయి నీకు ఇంటికి పోయి తుంటలు తీసి తింటాడంటే ఆ చిన్న చేపలు చెప్పినాయి పెద్ద చేపలకు, నువ్వు చూసినావా అని. కాదు నాయన నాకు తెలుసు అంటే, నువ్వు లేదులే, నువ్వు తినడానికి అనుకో, నువ్వు తినడానికి మాకు తినొద్దంటావు అని చెప్పి తిన్నాయి. తింటానే ఇరుక్కుంటాయి. ఇరుక్కుంటానే వాడు ఏం చేస్తాడు, తీసుకొని పోయి ఊరంతా చూపించుకొని పోయి తుంటలు చేసి తినేస్తాడు. అంటే చెప్పేది, మీరు ఎర్ర ఇప్పుడు వేస్తున్నాడు, పోయినసారి 1000 రూపాయలు వేసినాడు, ఇంత సంపాదించినాడు. ఇప్పుడు 5,000, 10,000, మీరు 10,000 కాదు 20,000 ఇచ్చినా తక్కువే ఆయన. ఎందుకంటే చాలా సంపాదించినాడు కదా, ఇయ్యాలి కదా ప్రజలకు. ఆ మాత్రమైనా ఇంకా ఓడిపోయేటప్పుడు వాళ్ళకు సంతోషమైన పెట్టిన ఆయన పెట్టి ప్రజలు ఆయన డబ్బు తీసుకొని ఖచ్చితంగా సైకిల్ గుర్తుకు ఓటేసి, ఫస్ట్ ఎంపీ ఓటు వస్తుంది, రెండవ నెంబరు, మళ్ళా ఎమ్మెల్యే ఓటు వస్తుంది, ఒకటో నెంబరు. ఖచ్చితంగా సైకిల్ గుర్తుకు ఓటేసి, సైకిల్ గుర్తుకు ఓటేసి మీరు అదో వరదరాజరెడ్డి గారికి పైన ఉంటుంది, ఈడ సైకిల్ గుర్తు ఓటేసి వరదారెడ్డిని గెలిపించుకుంటే ప్రొద్దుటూరు ప్రశాంతంగా ఉంటుంది. వ్యాపారస్తులు కానీ ఏదైనా కానీ. ఇంకొకటి, వైసీపీలో ఉండే వాళ్ళకు కూడా మనం ఒకటే చెప్తున్నాము, మన ప్రభుత్వం వచ్చినాక వీళ్ళ మాదిరి ఎంపీ ఓటు వస్తుంది, అది రెండో నెంబర్ ఉంటుంది వేరే ఈవీఎంలో. దీంట్లో ఎమ్మెల్యే ఓటు వస్తుంది, ఫస్ట్ నెంబరే ఉంటుంది. మీరు ఎమ్మెల్యే ఓటు మర్చిపోదు, ఎంపీకి ఓటు రెండో నెంబర్ వస్తుంది. మీరు వైసీపీలో ఉండాలి కానీ ఎవరైనా కానీ వరదారెడ్డికి ఎమ్మెల్యే అయితే ఖచ్చితంగా ఎమ్మెల్యే అవుతాడు. అక్రమ కేసులు కానీ ఇలాంటి వాళ్ళ మాదిరి మాదిరి ఉండవు. న్యాయపరంగా చట్టపరంగా ఉంటారు. అందరికీ కలుపుకొని పోతాము, అందరూ కలుపుకొని ప్రొద్దుటూరిని డెవలప్ చేసుకుంటాము. మాకు ఎవరి మీద కక్ష సాధింపులు లేవు, ఎలాంటి లేవు. అందరికీ భరోసా ఇస్తున్నాము, అందరికీ భరోసా ఇస్తాడు చంద్రబాబు కానీ వరదారెడ్డి కానీ మనమందరం కానీ అందరం కలిసి మెలిసి మనము సైకిల్ గుర్తు ఓటేసి చంద్రబాబుని సీఎం చేసుకుందాం. ప్రొద్దుటూరులో వచ్చేసి వరదారెడ్డి గారిని ఎమ్మెల్యే చేసుకున్నాము, భూపేష్ రెడ్డి గారిని ఎంపీ చేసుకున్నాం. జై తెలుగుదేశం.